హలో హాయ్ నమస్తే, నేను మీ ప్రపంచ యాత్రికుడు శోభన్. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే గద్వాల్లో ఉన్న శక్తిపీఠం జమ్లమ్మవారి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. నేను మీ అందరి కోసం టెంపుల్ చూపిద్దామని అయితే బయలుదేరి వెళ్ళిపోయాను నేను అక్కడికైతే. ఎందుకంటే నార్మల్ టైంలో తీద్దామని చాలా బాగుంటుంది. నేను గద్వాలకైతే ఆల్మోస్ట్ ఆల్ గద్వాలకైతే ఎంటర్ అయిపోయాను. గద్వాలకి ఎంటర్ అయిపోయాను. వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూడండి ఎట్లుంటుంది అన్నది. నేను అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి నేను వివరించి చెప్తాను మీకైతే. గద్వాల్ స్టార్టింగ్ నుండి ఇక్కడ వరకు నేను తమన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. తమన్ దగ్గరకు వచ్చేసాను. స్టార్టింగ్లో ఇదంతా ఎలా ఉండేదంటే, ఇదంతా ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అన్నీ కొత్తగా కట్టేస్తున్నారు అనమాట. ఇంతకుముందు స్టార్టింగ్లో అట్లా ఉండేవి కాదు. ఇప్పుడు జనాలు లేరు కదా అని అంటే జమలమ్మ అవ్వ సీజన్, టెంపుల్ సీజన్ కాదు కాబట్టి, అమ్మవారి సీజన్ కాదు కాబట్టి పబ్లిక్ ఏం లేరు అనమాట. నేను ఫుల్ రష్ ఉన్న టైంలో వస్తే అస్సలే కాదు తీయడానికి అన్నట్లు నేను నార్మల్ టైంలో వచ్చిన. నార్మల్ టైం అంటే మంగళవారం రోజు కూడా చాలా అంటే చాలా రష్ ఉంటుంది అనమాట. ఇంకా సీజన్ టైంలో అయితే అస్సలు ఇట్లా బైక్ ఆపడానికి కూడా డ్రాప్ ఉండదు అనమాట, అంతలా ఉంటుంది. ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ చూపిస్తే చూడండి, పిల్లలు కూడా వస్తే ఇక్కడ చాలా ఇష్టపడతారు. బోట్స్ ఉంటాయన్నమాట ఇట్లా వాటర్లో రౌండ్ వేయడానికి. ఇంకా వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి. వీళ్ళంతా ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్ అంతా దుకాణాలు కానీ ఏదో ఒకటి అన్నీ ఫుల్గా ఉండిపోతుంటారు అనమాట. ఇటైతే మనం వెళ్తున్నాం కదా, అటు కనిపిస్తున్నాయి కదా మనకి బోట్స్ అవన్నీ. ఇక్కడ బోట్స్ పిల్లలు చాలా బాగా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా సూపర్ అనమాట. ఇదంతా వాటర్ ఇంకా చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి. అమ్మవారిని చూపించిన తర్వాత ఎలా ఉంటుంది ఏముంటుంది అనమాట. కాకపోతే అమ్మవారిని అయితే మనం చూపించలేదు, ఎందుకంటే వీడియో పర్మిషన్ లేదు, తీయ తీయకూడదు అని అన్నారనమాట. ఈ బోట్స్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాము మనం, టెంపుల్కి వెళ్తాము. ఇప్పుడు చూడండి అక్కడ కనిపిస్తున్నదైతే అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మవారి టెంపుల్, అక్కడనే అమ్మవారు ఉండాలి. సీసీ కెమెరాస్ అవన్నీ కూడా ఉంటాయి అక్కడికి. నేను అమ్మవారిని కాకుండా అక్కడైతే నేను వేరే దేవుడిని అయితే చూపించాను, మీరు పరశురాముని చూపించాను. నేను అక్కడికి వెళ్ళి రికార్డ్ చేయించాను. చూడైతే చూడండి. అయితే వెళ్తున్నాం మనం, లోపలికి వెళ్తున్నాము, లోపలికి వెళ్తున్నాం, వచ్చేసినాం. అక్కడ వెళ్తున్నాం, పరశురామ టెంపుల్కి అయితే వెళ్తున్నాం మనం అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత రిటర్న్లో ఇక్కడ వచ్చేస్తాము. ఇక్కడ మనకి ఇప్పుడు ముందు వచ్చే పాదాలు అమ్మవారు అనమాట. అమ్మవారివి, పరశురామువి, వీళ్ళంతా పాదాలు ఇక్కడ. అంటే వాళ్ళు వేసుకున్న ఉద్దాలు అంటారు, కొన్ని కొన్ని దగ్గర ఉద్దాలు అంటారు, కొంతమంది తెలియని వాళ్ళు పాదాలు అని అంటారు. ఇక్కడ నుండి అమ్మవారు అక్కడ యాక్చువల్లీ ఫుల్ లోపల ఉంటుంది అనమాట. మనకు లోపలికైతే పర్మిషన్ అస్సలు ఇవ్వలేదు, మనం వెళ్ళి తీస్తామంటే వద్దు అని అన్నారు. పైన ఉంది అమ్మవారు, సేమ్ రూపంలోనే అట్లానే ఉంటుంది అమ్మవారు కూడా. చాలా అంటే చాలా మహిమగల తల్లి. ఇప్పుడు సీజన్ టైంలో అయితే అస్సలు మనకి ఇంత గ్యాప్ కాదు కదా, ఇట్లా మొబైల్ తీసుకొని పక్కకి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉండదు. ఇదంతా నార్మల్గా ఖాళీగా ఉన్నారు. ఇక్కడ కూడా పరశురాముడే ఆయన, ఇక్కడ కూడా పరశురాముడే. మనం చూపించినట్లయితే ఇక్కడ కాకుండా ఇంకా మెయిన్ గుళ్ళోకి అయితే వెళ్తాం. అక్కడ చూడతారు, ఆగండి ఒక్క నిమిషం ఎలా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చెప్తారనమాట, వీళ్ళు బైనయ్య అని అంటారు. వాళ్ళు ఎలా వాళ్ళ స్టోరీ మొత్తం చెప్తుంటారనమాట. అదే చెప్తే కదా బైనయ్య అని అంటారు, వీళ్ళు చెప్తారనమాట. దాన్ని సౌండ్ చేసేసి టోటల్గా సౌండ్ చేసేసి చెప్తారు ఎలా ఉంటుంది ఎలా లేదని క్లియర్గా చెప్తారు వాళ్ళు. అయితే నేను ఎందుకంటే మీకు చెప్పాలి కాబట్టి అని చెప్పి నేను అది ఇక్కడ వాయిస్ ఇది చేయలేదు క్లారిటీగా.
నెక్స్ట్ చాలా అంటే చాలా బెటర్గా చెప్తారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమేమి వాళ్ళతో ముందు కూర్చొని మీకు ఎలా ఉంటుంది ఏం లేదు వాళ్ళ అమ్మవారి స్టోరీ మొత్తం చెప్తారు అనమాట, శక్తిపీఠం స్టోరీ మొత్తం. నెక్స్ట్ అయితే చలో మనం పరశురామ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ వీడియో వద్దన్నారు, తర్వాత నేను వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేశాను, స్వామి నేను తీసుకుంటాను వీడియో, ఎందుకంటే ఫాలోవర్స్ చూపిస్తాను. పరశురామ్ అని చాలా పవర్ఫుల్ శక్తి, చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట పరశురాముడు అని. ఆయన చూపిద్దామని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేశాను, స్టార్ట్ చేశాను. ఏమీ అనలేదు, పర్లేదు చేసుకోండి అని అన్నారు నెక్స్ట్ టైం అడగగానే. సరే చూడండి, ఒక్క రెండు నిమిషాలు చూసి దర్శనం చేసుకోండి ఎలా ఉంది ఆయన రూపం చూస్తే అసలు కాదు. నేను కూడా ఎక్కువసేపు నాకు తీయడానికి కాకపోతే నేను వచ్చేసాను అనమాట. ఇంకా చూపించి మళ్ళీ ఆరతి దగ్గర ఆరతి చూపించి చూసుకోండి, దర్శనం చేసుకోండి అయితే చూసేసి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ స్తంభం ఉంటుంది, ఆయన పరశురాముడు సేమ్ ఇక్కడ కూడా ఇట్లనే అలానే ఉంటుంది. గుడి బయటికి ఎంట్రన్స్ బయటకు వచ్చేసేటప్పుడు మళ్ళీ తీసుకుని ఒకసారి లాస్ట్ అయితే ఒకసారి తీసుకుందామని చెప్పేసి పైన పరశురాముడు గుడిని టెంపుల్ పైన ఎలా ఉంటుందో చూడండి. లోపలైతే నీట్గా చాలా శుభ్రంగా ఉంది. ఇంకా ఏంటనంటే ఇక్కడ నేను బయటికి రాగానే ఇక్కడ పైన జూమ్ చేసి చూపించాను, కనిపిస్తుంది చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంటుంది. నీట్ అదొక్కటి అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ముందుకు వచ్చాను. మళ్ళీ ముందుకు వచ్చేసి మన ఏదైతే ఉంటుందో ఆయన రూపాన్ని మళ్ళీ ఇక్కడ చూడండి ఎలా ఉందో ఒకసారి చూడండి. అయితే నీట్గా మళ్ళీ ఇక్కడ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ ముందునంటైతే వెళ్ళిపోదామని చెప్పేసి అట్లనే అక్కడనే ఉండిపోయినా. మీకు దగ్గరకు జూమ్ చేసి చూపిద్దామని మళ్ళీ ఒకసారి అయితే అంత మొత్తం జూమ్ చేసుకొని ఇది చేసుకున్నా. ఇంకా లాస్ట్ అయితే వెళ్ళిపోతున్నామని చెప్పేసి మళ్ళీ గుడి మొత్తం ఒకసారి చూద్దాం, కవర్ చేద్దాం ఎలా ఉంటుంది. బయట అయితే చూపించలేదు కదా మీకు, అందుకని చూద్దామని మళ్ళీ ఒకసారి వచ్చి పరశురాముని గుడి బయట అయితే క్లియర్గా చూశాను. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ వెళ్తున్నాను అంటే పరశురాముని ఆయన స్వామి ముందు ఇక్కడ మళ్ళీ ఒక చెరువు ఉంటుంది అనమాట. అదే అదే చెరువే ఫుల్గా రౌండ్గా ఉంటుంది. వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, వాటర్ అస్సలు చాలా అంటే చాలా ఏం లేవు అనమాట. వాటర్ ఉంటే ఇక్కడ ఆల్మోస్ట్ అలా చెట్టు దగ్గరకు ఉండిపోతాం అనమాట. వాటర్ అయితే చాలా బెస్ట్ ఉంది. ఇది ఎందుకు అట్లనే వదిలేసిండంటే ఇక మళ్ళీ అమ్మవారి సీజన్ స్టార్ట్ కాగానే మళ్ళీ ఇదంతా క్లీన్ చేసేస్తారనమాట. ఇది ఫుల్ నీట్గా ఫుల్ వీడియో. నేను ఇంకా మీకోసం చాలా చాలా వీడియోస్ తీస్తాను. ఎంతో దూరం అంటే నెక్స్ట్ టైం మీరు అందరు కలిసి ఆదరిస్తే చాలా అంటే చాలా దూరం వెళ్ళి వీడియోస్ చేస్తాను. Please subscribe, follow, like, share and comment. అందరూ కూడా మీరు దయచేసి నిజంగా చెప్తా, మీరు చూసి షేర్ చేస్తే ఇంకా మీరు ఎక్కడికైనా వేరే టెంపుల్స్కి ఎక్కడైనా వెళ్ళండి, మీకు తెలిసిన టెంపుల్ ఏదైనా చెప్పినా కామెంట్లో చెప్పినా నేను వెళ్తాను. Please subscribe R eleven T V.